పాకం పట్టకుండానే ఈజీగా మరమరాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా తక్కువ టైంలోనే ఈజీగా మరమరాలనే తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద బాండి పెట్టుకుని 3 కప్పులు మరమరాలు వేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. 3 కప్పులు మరమరాలకి కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఏ కప్పు అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. దీనికి పాకం ఏం పట్టనవసరం లేదు, బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి గోరెచ్చ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చేతులు తడి చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవడమే. ఇవి చల్లగా అయితే ఉండలు చుట్టడానికి రాదు. గోరెచ్చగున్నప్పుడే వీటిని మనకు కావాల్సిన సైజులో ఉండల్లా చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే మరమరాలు ఉండలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాకం పట్టకుండా కొబ్బరి ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు బెల్లం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పోయిన అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతాయి. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత కొబ్బరి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 2 కప్పులు కొబ్బరి అయితే సరిపోతుంది. వేసిన తర్వాత ఇది కొంచెం పలచబడుతుంది కదా, మధ్య మధ్యలో కలుపుతూ ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా వరకు పక్కన పెట్టుకోవాలి. కొంచెం గోరెచ్చగున్నప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవడమే. మీరు కావాలంటే జీడిపప్పు కానీ డ్రై ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకుని ఉండలా చుట్టుకోవచ్చు. అది ఎంతో టేస్టీగా ఈజీగా కొబ్బరి ఉండ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాకం పట్టకుండా నువ్వులు ఉండే ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు నువ్వులు వేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు నువ్వుల్ని వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని నువ్వుల్ని వేయించుకోవాలి. అప్పుడే నువ్వు ఉండలు అనేది టేస్ట్ ఉంటాయి.
నువ్వులు వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. ఎంతైతే నువ్వులు తీసుకున్నామో అంతే బెల్లాన్ని తీసుకోవాలి. కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. కొద్దిగా చల్లగా వరకు పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా గోరెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండల్లా చుట్టుకోవాలి. మరీ చల్లగా అయిపోతే ఉండలు చుట్టడానికి రాదు. అంతేనండి, ఎంతో ఈజీగా పాకం పట్టకుండా నువ్వుల ఉండలు తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పాకం పట్టకుండానే గవ్వలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. 2 ఇలాచి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. బౌల్లోనికి 2 కప్పులు మైదా వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న రవ్వ కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీ గనక రాకపోతే కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో నూనె కూడా వాడుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాల్స్ని తీసుకుని గవ్వల చెక్క పైన ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం అన్ని గవ్వల్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. గవ్వల చెక్క లేకపోయినా సరే ఇలాంటి జాలి ఉంటుంది కదా, ఇలా జస్ట్ ప్రెస్ చేసుకోవాలి. ఇలా గవ్వల్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పిండి మొత్తాన్ని గవ్వల్లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపడగా నూనె పెట్టుకుని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలు వేసుకోవాలి. ఈ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలినవన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. గవ్వలన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. ఎంతైతే మైదా తీసుకున్నామో అంతే బెల్లాన్ని తీసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పోయకూడదు, కొద్దిగానే పోసుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగితే సరిపోతుంది. దీనికి పాకం ఏమీ పట్టనవసరం లేదు. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలు వేసుకోవాలి. పాకాన్ని గవ్వలకు పట్టించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి గోరెచ్చగా వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ గోరువెచ్చగైన తర్వాత ఒకదానికొకటి సపరేట్ చేసుకోవాలి. ఇలా పాకం పట్టకుండానే ఈజీగా గవ్వల్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.